Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మే 19వ తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమిటో ఒకసారి చూద్దాము. సో దీంట్లో భాగంగా మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే న్యాయశాఖ నుంచి కిరణ్ రిజిజుకు ఉద్వాసన అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. అంటే మనకి న్యాయశాఖ ఇప్పటివరకు పనిచేసినటువంటి ఏదైతే మనకి రిజిజు ఉన్నారో సో ఇతన్ని తొలగించి వేరే మినిస్ట్రీ ఇవ్వడం జరిగింది. సో ఈ పదవిలోకి మనకి కొత్తగా ఒక వ్యక్తి రావడం జరిగిందండి. సో జనరల్గా ఇలాంటివి ఏమైనా పోర్ట్ఫోలియోస్ మారినప్పుడు సో ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఏ మినిస్ట్రీకి ఎవరున్నారు ఏంటి అని చెప్పేసి సో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో దీనికి సంబంధించి మనకి ఏదైతే మనకి కిరణ్ రిజిజు అనే వ్యక్తి ఉన్నారో ఇతను హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇతను ఒక కొలీజియం వ్యవస్థ గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని చెప్పేసి సో ఒక ఏదైతే ఒక విషయం ఉందండి, సో ఆ యొక్క దీని గురించి ఇతనికి బదిలీ చేశారు అని చెప్పేసి సో కొన్ని వార్తలు అయితే రావడం జరిగింది. సో ఇతని ప్లేస్లోకి ప్రజలు మనకి ఏదైతే మనకి అర్జున్ రాయ్ మేఘ్వాల్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. సో ఇతను రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఒకప్పుడు మనకి ఐఏఎస్గా చేసున్నారు. సో అతను ప్రజెంట్ ఇప్పుడు మనకి అర్జున్ రాయ్ మేఘవాల్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇతను ప్రజెంట్ భూ విజ్ఞాన శాస్త్ర శాఖకు ఈ యొక్క కిరణ్ రిజిజుని బదిలీ చేయడం జరిగింది. సో మనకి అంతకుముందు ప్రీవియస్ పోర్ట్ఫోలియో నుంచి ఇతను ఏ శాఖకు బదిలీ చేశారని కూడా ఎగ్జామ్లో అడగవచ్చు. సో భూ విజ్ఞాన శాస్త్ర శాఖ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రజెంట్ మనకి ఎవరైతే వచ్చారో ఈ మేఘావాల్ గారు అండి. సో మనకి అర్జున్ రాయ్ మేఘావాల్ గారు ప్రజెంట్ మనకి పార్లమెంటరీకి సంబంధించి పార్లమెంటరీ కామా సాంస్కృతిక సహాయక శాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. పార్లమెంటరీ కామా సాంస్కృతిక వ్యవహారాల శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తామన్నారు ప్రజెంట్ అండి. సో సహాయక మంత్రిగా ఇప్పుడు ప్రజెంట్ మనకి న్యాయశాఖగా రావడం జరిగింది. సో ఇవి రీసెంట్గా వార్తల్లో రావడం జరిగింది, ఇది గుర్తుంచుకోవాలి. వీటితో పాటుగా మోడీ గారు అండి. సో మనకి నరేంద్ర మోదీ గారు సో మనకి 2014లో అధికారం వచ్చిన దగ్గర నుంచి సో ఇప్పటి వరకు ఎంతమంది న్యాయశాఖ మంత్రులుగా పనిచేశారు అని మన ఎగ్జామ్లో అడగచ్చు. సో మనకి ఫస్ట్ టైం మనకి ఏదైతే మనకి రవిశంకర్ ప్రసాద్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. ఆయన ఫస్ట్ మనకి మోడీ గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు న్యాయశాఖగా పనిచేయడం జరిగింది. ఆఫ్టర్ that ఆయన్ని తొలగించి ఏదే మనకి సదానంద గౌడ అనే వ్యక్తిని న్యాయ మినిస్ట్రీగా చేయడం జరిగిందండి. సో మళ్ళీ కొన్నాళ్ళు చేసిన తర్వాత అతన్ని కూడా తొలగించి మళ్ళీ న్యాయశాఖ మంత్రిగానే రవిశంకర్ ప్రసాద్ గారిని పెట్టడం జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ రవిశంకర్ ప్రసాద్ గారిని మళ్ళీ తొలగించి ఈయన్ని 2021 ఆ టైంలో మనకి ఈ యొక్క కిరణ్ రిజిజు అనే వ్యక్తిని పెట్టడం జరిగిందండి. సో ఇప్పుడు కూడా ఇతను తొలగించి మళ్ళీ మనకి ఎవరైతే అర్జున్ రాయ్ మేఘ్వాల్ అని చెప్పేసి ఉన్నారో అతను రావడం జరిగింది. అంటే ఓవరాల్గా ముగ్గురు లా మినిస్ట్రీ మారారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి ఏదైతే రవిశంకర్ ప్రసాద్ కానివ్వండి, సదానంద గౌడ కానివ్వండి, అట్ the same time ఇప్పుడు మళ్ళీ మనకి ఏదైతే కిరణ్ రిజిజు కానివ్వండి, ఇది వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా వచ్చిన వ్యక్తి కలిపితే 4 అండి. సో అతను ఎవరు అంటే అర్జున్ రాయ్ మేఘ్వాల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇతను రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇతను వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్ అండి. సో ఇతనే మనకి కిరణ్ రిజిజు. మనము జనరల్గా కరెంటు పాలిటీలో దీన్ని లింక్ చేసుకొని చదువుకోండి. సో ఇటీవల కాలంలో పోర్ట్ఫోలియోస్ ఎవరైనా మారినా మనకి ఏదైతే హెల్త్ మినిస్ట్రీ కానివ్వండి, so health and ministry and ఏదైతే మనకి కెమికల్ అండ్ ఫర్టిలైజర్ మినిస్ట్రీ అండి. సో మనకి మన్సుఖ్ మాండవ్య గారు ఉన్నారు. రైల్వే మినిస్ట్రీ వచ్చేసరికి మనకి ఏదైతే రైల్వే మినిస్ట్రీకి సంబంధించి అశ్విని వైష్ణవ్ గారి కానివ్వండి. సో ఇలాంటివండి. సో ఇలాంటివి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనకి రీసెంట్గా కోఆపరేటివ్ మినిస్ట్రీ అని చెప్పేసి ఒక కోఆపరేషన్ మినిస్ట్రీ అండి. సో మనకి కొత్తగా క్రియేట్ చేశారు. సో మనకి 2022 ఆ ఇయర్లో మనకి కోఆపరేషన్ మినిస్ట్రీ అని చెప్పేసి అన్నారు. ఈ కోఆపరేషన్ మినిస్ట్రీ గారిని ఎవరు ఉంటారు అంటే మనకి ప్రజెంట్ ఉన్నారండి అమిత్ షా గారు ఉండడం జరిగింది. సో జనరల్గా కరెంట్ పాలిటీను లింక్ చేసుకొని చదువుకోండి. జనరల్గా కొలీజియం వ్యవస్థ అని చెప్పేసి ఆయా దేశ ఏదైతే మనకి ఆయా రాష్ట్రాలలో న్యాయమూర్తులు ఎంపుకునే ఒక వ్యవస్థనే కొలీజియం వ్యవస్థ అంటాము. ఆ కొలీజియం వ్యవస్థ చదివేటప్పుడు సో ఈ పాయింట్ని లింక్ చేసుకొని చదువుకోండి, మనం కరెంట్ పాలిటీలో కూడా కవర్ అవుతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సిద్ధరామయ్య సీఎం అని చెప్పేసి రోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో కర్ణాటకకి సో నువ్వా నేనా అనే ఒక ఉత్కంఠ పోరు జరిగింది. ఆ ఉత్కంఠ పోరులో మనకి ఏదైతే ఈ యొక్క సీఎం పీఠంని ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో సిద్ధరామయ్య ఉన్నారో సో ఇతనికి సీఎం అనేది ఖరారు చేయడం జరిగింది. సో ఇక్కడ డికే శివకుమార్ అని చెప్పేసి ఇతన్ని డిప్యూటీ సీఎంగా నియమించడం జరిగింది కాంగ్రెస్ అధిష్టానం. సో దీంతో పాటుగానే మనము అంతకుముందు ఎలక్షన్ జరిగినప్పుడు ఓవరాల్గా మనకి కర్ణాటకకి సంబంధించినటువంటి మొత్తం ఏదైతే అసెంబ్లీకి సంబంధించిన స్థానాలు ఎన్ని అంటే మనకి 224 అండి. సో ఈ 224 చూసినట్లయితే మనకి ఈ 224లో సో మనకి కాంగ్రెస్ ఎన్ని విన్ అయింది అంటే 136 స్థానాలు విన్ అవటం జరిగింది. సో అదేవిధంగా బీజేపీ వచ్చేసరికి 65 స్థానాలు విన్ అవటం జరిగింది. సో మనకి జేడీఎస్ అని చెప్పేసి ఉంటుందండి. సో కుమారస్వామి గారు 19 స్థానాలని సో మనకి విన్ అవటం జరిగింది. ఇలా మనకి స్థానాలు అడిగితేనేమో ఇవి గుర్తుంచుకోవాలి. ఒకవేళ పర్సంటేజ్ అడిగాడు అనుకోండి, సో మనకి కాంగ్రెస్కి 43% వచ్చింది, బీజేపీకి 36% వచ్చింది, మనకి జేడీఎస్కి 13.3 అంటే మనకి ఇంత పర్సంటేజ్ వచ్చిందండి. పర్సంటేజ్లో అడగచ్చు, చాలా గతంలో అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో మనకి ఇటీవల కాలంలో ఇవే కాదండి, హిమాచల్ ప్రదేశ్ కానివ్వండి, గుజరాత్ కానివ్వండి, సో మేఘాలయ కానివ్వండి, త్రిపుర కానివ్వండి, నాగాల్యాండ్ కానివ్వండి, ఇలాంటి వాటిలో హిమాచల్ ప్రదేశ్ కానివ్వండి, ఇటీవల కాలంలో దగ్గర దగ్గరగా 10 స్టేట్ల వరకు మనకి ఎలక్షన్లు జరిగినాయండి. సో ఆ ఎలక్షన్లకు సంబంధించి సో ఎవరెవరు ఎన్ని విన్ అయ్యారు, సో అదేవిధంగా ఏ పార్టీ రూలింగ్లో ఉంది, ప్రజెంట్ అక్కడ సీఎంలు ఎవరు, వాటి గవర్నర్లు ఎవరు, ఇవన్నీ మనం ప్రీవియస్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. జనరల్గా అవన్నీ కూడా మీరు ఒక దగ్గర నోట్స్ తయారు చేసుకొని మనం కరెంట్ పాలిటీకి లింక్ చేసుకొని చదవండి. At the same time government welfare schemes ఏమైనా ఉంటే ఆయా రాష్ట్రాలకు సంబంధించి సో అక్కడ కూడా ఇక్కడ యాడ్ చేసుకొని, అంటే మొత్తము ఈ యొక్క కరెంటు పాలిటీ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ రెస్పెక్టివ్ స్టేట్స్ గవర్నమెంట్లో ఏమైనా పెట్టారా, పెడితే అవి కూడా మీకు గుర్తు చేసుకునే ప్రయత్నం చేయాలి ఇక్కడ. సో పొలిటికల్ పార్టీస్ మొత్తం మన భారతదేశంలో జాతీయ హోదా పొందినటువంటి పార్టీలు మొత్తం 6 అండి. సో వెరీ రీసెంట్గా అంతకుముందు సో ఒక 8 ఉండేవండి. సో 8 అట్లా ఉండేవి. రీసెంట్గా ఒక 3 పార్టీల్ని ఈ యొక్క ఏదైతే మనకి వాటి యొక్క జాతీయ హోదాని, సో అది మనకి తృణమూల్ కాంగ్రెస్ కానివ్వండి, సిపిఐ కానివ్వండి, సో అదేవిధంగా ఎన్సీపీ కానివ్వండి, ఈ మూడింటికి వాటి యొక్క హోదా తీసేయటం వల్ల సో మొత్తం 6 అయినాయి. ఆమ్ ఆద్మీ పార్టీకి వెరీ రీసెంట్గా మనకి జాతీయ హోదా పార్టీ ఇవ్వడం జరిగింది. ఈ ఆమ్ ఆద్మీ పార్టీని 2012లో స్థాపించడం జరిగింది. సో దీనికి ప్రజెంట్ మనకి కేజ్రీవాల్ సీఎంగా ఉన్నారు, ఢిల్లీ సీఎం, రైట్. ఆ పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చురుగ్గా ఆపరేషన్ కరుణ అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో ఇలాంటివి ఏవైనా ఆపరేషన్ కండక్ట్ చేస్తే ఈ ఆపరేషన్ ఎవరు కండక్ట్ చేశారని ఎగ్జామ్లో అడుగుతారు, గుర్తుంచుకోండి. సో జనరల్గా భారత నావికా దళం అండి. సో మనకి భారత నావికా దళం వాళ్ళు ఈ యొక్క ఆపరేషన్ కరుణ అని చెప్పేసి దీన్ని తీసుకురావడం జరిగింది. సో ఇది మనం చూసినట్లయితే జనరల్గా విపత్తుల సహాయం ఏదైతే విపత్తుల సమయంలో పరుగు దేశాలకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మనకి ఈ యొక్క ఏదైతే మనకి నేవీ వాళ్ళు దీన్ని కండక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీంట్లో భాగంగా అంతర్జాతీయ విపత్తు ప్రతిస్పందన కార్యకలాపాల్లో భాగంగా ఆపరేషన్ కరుణ పేరుతో నౌకాదళ సేవలు అండి. సో మనకి నౌకాదళ సేవలు చురుగ్గా పాల్గొన్నాయి. రేపు మనకి ఆర్మీయా, నేవీయా, సో అదేవిధంగా ఎయిర్ ఫోర్సా అని ఇలా కూడా అడుగుతారు, గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి మనకి ఏదైతే మనకి నౌకాదళం అండి, నేవీకి సంబంధించింది. సో ఈ యొక్క భారతీయ నౌకాదళ సంబంధించి శివాలిక్ కానివ్వండి, కమోర్తా కానివ్వండి, సావిత్రి కానివ్వండి, సో ఇవనేవి మయన్మార్లోని యాంగోన్కు చేరుకున్నాయి. సో మయన్మార్లో అక్కడ ఇబ్బందికర వాతావరణం ఉందండి. సో మనకి రీసెంట్గా మోచా లేదా మోకా తుఫాన్ రావడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా వాళ్ళని ఆదుకోవడానికి వెళ్తున్నామని చెప్పేసి అట్ the same time దీనికి సంబంధించి విపత్తుల సమయంలో పొరుగు వారికి సహాయపడటానికి ఈ యొక్క ఆపరేషన్ పేరు పెట్టడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో భారత నౌకాదళం వృద్ధిని, భద్రతను నిర్ధారించడంలో మొదటి నౌకాదళం సో మనకి నౌకలు ఇవి పేరుగాంచాయని చెప్పి చెప్తున్నారు. ఏవైతే మనకి శివాలిక్ కానివ్వండి, కమోర్తా కానివ్వండి, సావిత్రి కానివ్వండి, ఇవి ముందు వరుసలో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో ఇలాంటివి ఆపరేషన్లు వస్తే ఎందుకు చేపడతారు, ఎవరు చేపడుతున్నారు అని తెలుసుకుంటే సరిపోతుంది. మనకి రీసెంట్గా సో మనకి ఆపరేషన్ కావేరీ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగిందండి. సో మనకి సుడాన్ నుంచి, ఎక్కడి నుంచి మన భారతీయులు అక్కడ సుడాన్లో కొంచెం అంతర్యుద్ధం జరుగుతూ ఉంది. సో అక్కడి నుంచి మన ఇండియన్స్ ఇక్కడ తీసుకురావటం కానీ, అదేవిధంగా ఆపరేషన్ దోస్త్ అని చెప్పేసి మనకి సిరియా కానివ్వండి, టర్కీ కానీ భూకంపం రావడం జరిగిందండి. సో అక్కడ మనకి పేరు పెట్టి ఏదైతే దీని మీద తీసుకురావడం జరిగిందండి. సో మనకి దోస్త్ అనే పేరుతో. అదేవిధంగా ఇటీవల కాలంలో మనకి ఏదైతే కోవిడ్-19 సిచ్యువేషన్లో చిక్కుకున్న వారిని మనకి వందే భారత్ ఆపరేషన్ అని చెప్పేసి, సముద్ర సేతు అని చెప్పేసి ఇలాంటి పేర్లతో మన భారతదేశానికి తీసుకురావడం జరిగింది విదేశీయులని. ఇలాంటివి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి మనం. సో ఇలాంటివి ఆపరేషన్స్ మనం ఖచ్చితంగా చదువుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. కేంద్ర మాజీ మంత్రి రతన్ లాల్ కటారియా కన్నుమూత అని చెప్పేసి ఈరోజు ఒక ఏదైతే మనకి కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి చనిపోవడం జరిగిందండి. సో ఇతను ఏ మినిస్ట్రీ చేశారని ఎగ్జామ్లో అడగొచ్చు, లేదా ఇతని యొక్క రాష్ట్రం ఏంటి అని చెప్పేసి ఇలా కూడా అడగొచ్చండి. సో ఇతను మనకి ఏదైతే ఈ యొక్క మంత్రి అండి, సో మనకి రతన్ లాల్ కటారియా అనే వ్యక్తి చనిపోవడం జరిగిందండి. సో ఇతను జనరల్గా పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇదైతే కటారియా ప్రస్తుతం హర్యానాలోని అంబాలా లోక్సభ స్థానం నుంచి ఎంపీగా ఉన్నారు. సో ఇతను 2019 నుంచి 2021 వరకు కేంద్ర జలశక్తి కామాన సామాజిక సాయము సాధికారిత శాఖల సహాయ మంత్రిగా పనిచేశారండి. సో ఈయన పోర్ట్ఫోలియో బాగా గుర్తుంచుకోవాలి. 2019 నుంచి 2021 వరకు కేంద్ర జలశక్తి సో సామాజిక న్యాయం సాధికారిత శాఖల సహాయ మంత్రిగా పనిచేశారని పాయింట్ గుర్తుంచుకోండి. సో ఇతను జనరల్గా హర్యానాలో ఏదైతే మనకి హర్యానాలోని సో మనకి అంబాలా లోక్సభ స్థానం నుంచి ఎంపీగా ఉన్నారు అనే పాయింట్ కూడా మనం ఎక్కడ మెన్షన్ చేసుకొని చదువుకోవాలి. చనిపోయిన వ్యక్తులు అనే టాపిక్లో మనం చదువుకుంటామండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి జల్లికట్టు శతాబ్దాల సాంప్రదాయం అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా అనేది ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే మనకి జల్లికట్టు అని చెప్పేసి మనకి పొంగల్ టైంలో మనకి ఏదైతే పక్కన ఉన్నటువంటి తమిళనాడులో ఈ యొక్క ఉత్సవం జరుగుతుందండి. సో పొంగల్ టైంలో భాగంగా ఇలాంటి పోటీలు అక్కడ జరుగుతూ ఉంటాయి. అట్ the same time కర్ణాటకలో మనకి కంబాలా పోటీస్ అని చెప్పేసి సో ఒక ఎద్దుల్ని వదిలేసి ఒక వాటర్లో వాటితో పాటు పరిగెత్తే కార్యక్రమం అనే ఒక ప్రోగ్రాం ఉంటుందండి, అది కానివ్వండి. మహారాష్ట్రలో ఎద్దుల పందాలు జరుగుతాయండి, అది కానివ్వండి. ఇలాంటివన్నీ ఇవి చట్టబద్ధమే చేసుకోవచ్చు, వాటిని ఆపే హక్కు ఎవ్వరికీ లేదు అని చెప్పేసి supreme court of India statement ఇవ్వడం జరిగింది. సో అందువల్ల ఇది వార్తల్లోకి వచ్చిందండి. ఏదైతే తమిళనాడు సంస్కృతిలో భాగం కాదన్న వాదనను అంగీకరించం, సో ఇది క్రీడా చట్ట సమ్మతమే అని చెప్పేసి అన్నది. సో జనరల్గా దున్నలతో కర్ణాటకలో నిర్వహించే కంబాలా పోటీలు అండి, చాలా ఎగ్జామ్లో కూడా ఈ యొక్క కంబాలా పోటీలు ఏ రాష్ట్రంలో జరుగుతాయంటారు. జనరల్గా ఇది నవంబర్ ఆర్ మార్చ్ ఈ టైంలో జరుగుతూ ఎక్కువగా ఉంటాయండి. సో ఏదైతే మనకి నవంబర్లో జరిగే ఇలాంటి వాటికండి. సో ఒకప్పుడు ఉదయ్ కుమార్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. సో ఇతను బాగా ఉసేన్ బోల్ట్ కన్నా ఎక్కువగా పరిగెత్తడం జరిగిందండి. సో ఆ టైంలో సో అతని యొక్క ప్రతిభని మెచ్చి మనకి అయితే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇతన్ని ఇంటర్నేషనల్ ప్లేయర్గా చేయాలి అనే ఉద్దేశంతో అప్పుడు వార్తలు కూడా వచ్చాయండి. సో అందువల్ల ఈ కంబాలా పోటీస్ అనేవి ఏ రాష్ట్రంలో బాగా ఫేమస్ అంటే కర్ణాటకని గుర్తుంచుకోండి. మహారాష్ట్రలో సాంప్రదాయ ఎడ్లు పందాలు కూడా పచ్చ జెండా ఊపిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో జల్లికట్టు చాలా ఎగ్జామ్లు అడిగారండి. జల్లికట్టు ఎక్కడ ఫేమస్ అంటే పొంగల్ టైంలో చేస్తారండి. సో జనరల్గా మనకి పొంగల్ అంటే మనకి జనవరి ఆ టైంలో వస్తుందండి, ఆ టైంలో చేస్తూ ఉంటారు. సో తమిళనాడు గుర్తుంచుకోండి. మన ఆంధ్రప్రదేశ్లో మినీ జల్లికట్టు అని చెప్పేసి జరిగిద్దండి. ఇది ఎక్కడ అని చెప్పేసి అంటే చిత్తూరు జిల్లాలో జరుగుతుంది. అది కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. కల్చరల్, సో మన కల్చర్ పార్ట్లో భాగంగా దీన్ని చదువుకుంటూ ఉంటాం అనమాట. సో ఇలాంటి ఫెస్టివల్స్ కానివ్వండి, ఇలాంటివి ఏమంటే మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. అయితే ఈ యొక్క జల్లికట్టు కానివ్వండి, సో ఇలాంటి క్రీడలు చట్టబద్ధమే అని చెప్పేసి ఏ ధర్మాసనం, సో మనకి ఏదైతే దీనికి ఏ యొక్క రాజ్యాంగ ధర్మాసనం ఈ యొక్క తీర్పుని ఏకగ్రీవం చేసిందని కూడా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. దీనికి సంబంధించి ఏదైతే జస్టిస్ అంటే మనకి కేఎం జోసెఫ్ నేతృత్వంలోని 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఈ తీర్పుని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగిందండి. సో ఇక్కడ మీకు తెలిసిందే, సో మనకి జస్టిస్ జోసెఫ్ అని చెప్పేసి అన్నామండి. ఈయనతో పాటుగా సో దాంట్లో ఉన్నటువంటి సభ్యులండి మొత్తం 5 అని చెప్పుకున్నాం కదండి. సో మనకి ఇతను ఒక వ్యక్తి, సో నేతృత్వం వహించిన వ్యక్తి ఏదైతే మనకి కేఎం జోసెఫ్. సో నెక్స్ట్ వచ్చేసరికి justice Ajay Rastogi, justice Aniruddha Bose, justice Hrishikesh Roy, justice and Ravi Kumar అనే వ్యక్తులు ఈ యొక్క జడ్జిమెంట్లో మెంబర్స్గా ఉండటం జరిగిందండి. సో వీళ్ళ 5 పేర్లు గుర్తుంచుకోవాలి. ఇటీవల కాలంలో తరచుగా మనకి ఈ యొక్క జడ్జిమెంట్ మీద చాలా జడ్జిమెంట్స్ వచ్చినాయండి. సో దీనికి జనరల్గా కరెంటు పాలిటీకి లింక్ చేసుకొని చదువుకున్నా పర్లేదు, మన కల్చరల్ ఈవెంట్లో లింక్ చేసుకొని చదువుకున్నా పర్లేదండి. మనకి రీసెంట్గా 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద జడ్జిమెంట్ వచ్చింది. అదేవిధంగా డిమానిటైజేషన్, పెద్ద నోట్ల రద్దు మీద దాని మీద జడ్జిమెంట్ వచ్చింది ఎవరని. మెడికల్ ప్రెగ్నెన్సీ టెర్మినేషన్ యాక్ట్కి సంబంధించిన జడ్జిమెంట్ అవడం జరిగింది. ఏదైతే మనకి ఆదానీ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక కమిటీని వేయడం జరిగింది. అట్ the same time ఆ కమిటీని వేసినటువంటి జడ్జెస్, అంటే ఒక ధర్మాసనం చెప్పింది ఒక జడ్జెస్ ఇలా ఉండాలి అని చెప్పేసి, ఆ కమిటీ ఉండాలని చెప్పేసి, సో దానికి సంబంధించిన జడ్జెస్ ఎవరు అని చెప్పేసి, సో ఇలాంటివండి. రీసెంట్గా విడాకులకు సంబంధించిన జడ్జిమెంట్ కానివ్వండి, స్వలింగ సంపర్కులకు సంబంధించినటువంటి రాజ్యాంగ ధర్మాసనాలు అండి ఇటీవల కాలంలో దగ్గర దగ్గరగా 6-7 వచ్చినాయండి. సో వీటన్నిటి మీరు నోట్స్ చేసుకున్నారండి. సో వీటన్నిటి మీరు మీ దగ్గర ఉన్నాయి. సో ఈరోజు కొత్తగా దీనికి సంబంధించి దీన్ని కూడా యాడ్ చేసుకున్నాండి. సో రానున్న పోటీ పరీక్షలో ఈ జడ్జిమెంట్, ఈ యొక్క తీర్పునికి నాయకత్వం వహించింది ఎవరని కానివ్వండి, లేదా ఈ యొక్క జడ్జిమెంట్లో ఉన్నటువంటి సభ్యులు కానివ్వండి, లేని సభ్యులు ఎవరని ఎలా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనం ఏదైతే మనము ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో అంతకుముందు మీరు రాసుకున్నారండి. సో మనకి ఏదైతే 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా డిమానిటైజేషన్కి సంబంధించి కానివ్వండి, అంటే పెద్ద నోట్ల రద్దు అండి, దీనికి సంబంధించి కానివ్వండి. So medical pregnancy termination act 1971, so మనకి దీనికి సంబంధించి కానివ్వండి. సో మనకి విడాకులకు సంబంధించి కానివ్వండి, అంతకుముందు విడాకులు కనీసం మనకి 6 నెలలు ఆగాలి, ఇప్పుడు అవసరం లేదు. సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి ఆ యొక్క విచక్షణాధికారం ఉంది, ఆర్టికల్ 142(1) సబ్ క్లాస్ 1 ప్రకారం ఇవ్వచ్చు అని చెప్పేసి విడాకులకు సంబంధించి. అదేవిధంగా మనకి గే మ్యారేజెస్, సో మనకి స్వలింగ సంపర్కులు అండి, సో మనకి స్వలింగ సంపర్కులకు సంబంధించినటువంటి ఒక జడ్జిమెంట్ కానివ్వండి.
సో ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకున్నాము. ఈరోజు మనకి ఈ యొక్క జల్లికట్టు ఏవైతే మనకి సాంప్రదాయక ఫెస్టివల్ దానికి సంబంధించి ఈవెంట్స్ ఉంటాయో దాని మీద జడ్జిమెంట్ రావడం జరిగింది. ఇది కూడా యాడ్ చేసుకోండి. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. పార్లమెంటు నూతన భవనం ఆరంభానికి ముహూర్తం ఖరారు అని చెప్పేసి ఉంటుందండి. సో మనం కొత్తగా సెంట్రల్ విస్టాలో భాగంగా సో ఒక కొత్త పార్లమెంట్ అనేది మనం కట్టుకోవడం జరిగింది. దీనికి సో ఈ మంత్ 28వ తారీఖు నరేంద్ర మోదీ గారు ప్రారంభించనున్నారు. సో దాంతోపాటుగా దీనికి సంబంధించి చూసినట్లయితే లోక్సభ ఛాంబర్లో 888 మంది, రాజ్యసభ ఛాంబర్లో 300 మంది. సో ఏదైతే దీనికి సంబంధించి సౌకర్యవంతంగా ఆసీనులు కావచ్చు అని చెప్పేసి, అదేవిధంగా పార్లమెంటు సంయుక్త సమావేశం జరిగితే టోటల్గా మనకి 1280 మంది సో ఈ యొక్క సభ్యులు కూర్చోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఇవి బాగా గుర్తుంచుకోండి ఎగ్జామ్లో. సో మనకి రాజ్యసభ ఏదైతే మనకి లోక్సభలో అయితే మాత్రం 888 888, రాజ్యసభలో ఛాంబర్లో అయితే మాత్రం 300 మంది. ఓవరాల్గా సంయుక్త సమావేశం అందరూ కూర్చుంటే 1280 మంది సభ్యులు కూర్చోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఇది బాగా గుర్తుంచుకోండి. సో జనరల్గా నరేంద్ర మోదీ గారు డిసెంబర్ 10, 2022లో ఏదైతే ఇప్పుడు మనం ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నటువంటి నూతన భవనం ఉంటుందో దానికి శంకుస్థాపన చేశారు అని చెప్పి చెప్తా ఉన్నాం. సో ఇవి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. 2030 కల్లా పక్షవాతంతో ఏటా 50 లక్షల మరణాలు అని చెప్పేసి ఉందండి. సో మనకి ఇక పారాలసిస్ పేషెంట్లు ఎక్కువ అవటం జరుగుతుంది మన భారతదేశంలో. మన భారతదేశంలో ఏ వ్యాధితో ఎక్కువగా చనిపోతున్నారు? ఒక భారతదేశం కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా సో మనుషులు ఏ వ్యాధితో చనిపోతున్నారు అంటే హార్ట్ స్ట్రోక్స్ అండి, గుండె జబ్బులతో ఎక్కువగా చనిపోతూ ఉన్నారు. సో ఆ తర్వాత సెకండ్ క్యాన్సర్ వ్యాధితో చనిపోతూ ఉన్నారు. సో దీన్ని కూడా ఇలాంటి వాటికి సంబంధించి ఇప్పుడు మనకి పక్షవాతం కూడా వెలుగులో రావడం జరిగిందండి. సో సుమారుగా దగ్గర దగ్గరగా 50 లక్షల మంది చనిపోతున్నారు. సో మనకి దీనికి సంబంధించి భవిష్యత్తులో ఇంకా ముప్పు పెరిగే ఉంటుందని చెప్పేసి ఈ యొక్క చైనా శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారండి. సో ఎవరు ఇటీవల కాలంలో సో మనకి 2030 కల్లా పక్షవాతం కేసులు ఎక్కువ అవుతున్నాయి, దగ్గర దగ్గరగా 50 లక్షల దాకా సో ఇలాంటి మరణాలు సంభవించవచ్చు అని చెప్పేసి ఏ దేశానికి సంబంధించి శాస్త్రవేత్తలు చెప్తున్నారంటే చైనాకి సంబంధించిన వారండి. సో దగ్గరగా దగ్గరగా 50 లక్షల మంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. సో ఏదైతే మనకి ఇష్మిక్ స్ట్రోక్ అని చెప్పేసి అంటామండి. సో మనకి పక్షవాతం కారణంగా సో అంటే మనకి మెదడుకు రక్త సరఫరాలో అవాంతరాలు ఏర్పడతాయి. సో ఇలాంటి వల్ల ఏదైతే మనకి మెదడుకు రక్త సరఫరాలు అవాంతరాలు ఏర్పడే దాన్నే ఏదైతే మనము ఇషీమిక్ స్ట్రోక్ అంటారు. దీనివల్ల ఎక్కువగా చనిపోతున్నారు అని చెప్పేసి. అంటే పెరాలసిస్లో డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ ఉంటాయండి, రకరకాలుగా ఉంటారు. సో జనరల్గా మెదడుకు రక్త సరఫరాలు ఎక్కువగా చనిపోతున్నారు. సో ఈ తరహా పక్షవాతంలో 1990లో 20.4 లక్షల మంది చనిపోయారు. సో 2019లో అండి, సో మనకి ఏదైతే 1990లో, సో మళ్ళీ అదేవిధంగా 2019లో సో 32 లక్షల మంది అండి. సో 32.9 లక్షల మంది. సో అది 2030 నాటికల్లా 50 లక్షలు అవుతుందని చెప్పేసి ఒక చైనా శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. సో జనరల్గా ఇలాంటివి ఏమైనా టార్గెట్స్ అంటే ఇలాంటివి ఇలా రిపోర్ట్స్ ఏమన్నా ఉన్నా కానీ ఏదైతే శాస్త్రవేత్తలు చెప్పినా కానీ మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
సో మనకి Papua New Guinea to sign security pact with US. So PM. So ఎవరైతే మనకి పపువా న్యూ గినియా PM అన్నారో అతని పేరే జేమ్స్ మెరాపి అని చెప్పేసి అంటామండి. మీరు పిక్లో చూస్తున్నారు, ఇతనే జేమ్స్ సో మనకి మెరాపి. సో ఇతను and US president Joe Biden గారు ఇద్దరు కూడా సో ఒక మెమొరండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కుదుర్చుకున్నారండి. సో దేని మీద కుదుర్చుకున్నారు అంటే so Pacific nations ports and airports it's the so మనకి it's leader అని చెప్పి చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఏదైతే ఈ యొక్క పసిఫిక్ నేషన్స్లో అంటే మనకి ఈ యొక్క పసిఫిక్ ఓషన్ అంతా నాదే అని చెప్పేసి చైనా ఉంటుంది. ఈ యొక్క చైనాని అడ్డుకట్ట వేయటం కోసం ఏదైతే మనకి పపువా న్యూగినియాలో అమెరికాకి సంబంధించిన ట్రూప్స్ కానివ్వండి, అమెరికాకు సంబంధించినటువంటి కొన్ని ఏవైతే స్థావరాలు కానివ్వండి, ఇలాంటివి పెట్టుకోవచ్చు అని చెప్పేసి సో మనకి పపువా న్యూ గినియా వాళ్ళు సో సెక్యూరిటీ ప్యాక్ట్ అని చెప్పేసి అమెరికాతో కుదుర్చుకోవడం జరిగింది. ఇది ఇంటర్నేషనల్ ఇష్యూలో చదువుకుంటామండి. సో ఏదైనా ఒక దేశానికి సంబంధించి సో ఒక దేశంలో ఏదైనా అగ్రిమెంట్ కుదుర్చుకుందా, దేని మీద కుదుర్చుకుంది, వాటర్ మీద, పొల్యూషన్ మీద, సెక్యూరిటీ మీద, డీజిల్ మీద, లేకపోతే మైక్రో సెమీ కండక్టర్స్ మీద అని చెప్పేసి అడుగుతారు. సో ఇటీవల కాలంలో సెక్యూరిటీస్ ప్యాక్ట్ మీద సో మనకి America, so USA and so Papua New Guinea అని చెప్పేసి, పపువా న్యూ గునియా అని చెప్పేసి సో ఈ కంట్రీ అనేది టైప్ అవటం జరిగిందండి. సో ఇలాంటివి ఇంటర్నేషనల్ పరంగా మనము అగ్రిమెంట్లు MOU, memorandum of అండర్స్టాండింగ్స్లో మనం చదువుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాం. ఆపరేషన్ ధ్వస్త్ అని చెప్పేసి పెట్టడం జరిగిందండి. సో మనకి ఆపరేషన్ ధ్వస్త్ అని చెప్పేసి ఉంది. సో ఇంకొక మరొక ఆపరేషన్ వార్తల్లో రావడం జరిగిందండి. సో మనకి there held after NIA holds raids in the states. So మనకి ఆపరేషన్ ధ్వస్త్ అని చెప్పేసి ఎవరు కండక్ట్ చేస్తారు అని చెప్పేసి అంటే NIA. So మనకి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అని చెప్పేసి అంటామండి. వీళ్ళు ఆపరేషన్ ధ్వస్త్ని కండక్ట్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే సో మనకి ఏదైతే మనకి in a terrorist, gangsters and drug smugglers network cases. So ఏదైతే భారతదేశంలో ఈ యొక్క డ్రగ్ స్మగ్లర్స్ కానివ్వండి, టెర్రరిస్ట్ కానివ్వండి, at the same time gangsters కానివ్వండి, ఇలాంటి ముఠాలు ఏమైనా ఉన్నాయా, ఉంటే ఇలాంటి ముఠాలను అరెస్ట్ చేసి సో వాళ్ళ యొక్క ఆగడాలను చెక్ పెట్టాలనే ఉద్దేశంతో సో మనకి ఆపరేషన్ ధ్వస్త్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఎవరు కండక్ట్ చేశారు అంటే so NIA, so national investigation agency వాళ్ళు దీన్ని కండక్ట్ చేశారు. సో దగ్గర దగ్గరగా భారతదేశంలో 8 స్టేట్స్ అండి, 8 స్టేట్లో ఇలాంటివి ఆపరేషన్ సెర్చ్ చేయడం జరిగింది. ఏంటి కానీ గ్యాంగ్స్టర్స్ కానివ్వండి, స్మగ్లర్స్ కానివ్వండి, సో అదేవిధంగా మనకి ఏదైతే టెర్రరిస్టులు కానివ్వండి, సో భారతదేశాన్ని కొంచెం ఇబ్బంది పెట్టి విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారండి కొన్ని గ్యాంగ్స్, వాటిని అంతమొందించడం కోసం దీన్ని తీసుకురావడం జరిగింది. ఎవరంటే NIA. So దీంట్లో భాగంగా పంజాబ్ కానివ్వండి, హర్యానా కానివ్వండి, యూపీ కానివ్వండి, రాజస్థాన్ కానివ్వండి, మహారాష్ట్ర, చండీగఢ్, గుజరాత్, మధ్యప్రదేశ్. సో ఈ యొక్క స్టేట్లో ఈ యొక్క ఆపరేషన్ అనేది కొనసాగడం జరిగిందండి. మొత్తం 8 స్టేట్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి.
ఈ స్టేటుల్లో ఎక్కడెక్కడ ఏంటి ఎవరేం చేస్తున్నారని చెప్పేసి దగ్గర దగ్గర ఒక నలుగురిని అదుపులో కూడా తీసుకోవడం జరిగిందని చెప్పేసి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇలాంటి ఆపరేషన్స్ ఎవరు కండక్ట్ చేస్తారు అనేది ఫస్ట్ బేసిక్గా, ఫర్ ఎందుకు చేస్తున్నారు అనేది గుర్తుంచుకోండి. ఈ రెండింటి నుంచే మనం ఎగ్జామ్లో ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి ఆసియాలో అత్యంత వేగంగా ద్రవ్యోల్బణం పెరుగుతున్న దేశంగా ఈ ఏడాది ఏప్రిల్లో ఏ దేశం నిలిచింది అంటున్నారు. సో మనకి దగ్గర దగ్గరగా ఏదైతే ఈ యొక్క ద్వయంలో సో చిల్లర ధరల ద్రవ్యోల్బణం నిరుడు ఏప్రిల్తో పోలిస్తే సో మనకి ఈ దేశంలో అండి, సో జనరల్గా ఈ దేశంలో అని చెప్పేసి ఉండాలి. ఈ దేశంలో చిల్లర ధరల ద్రవ్యోల్బణం నిరుడు ఏప్రిల్తో పోలిస్తే ఈ ఏడాది ఏప్రిల్లో 36.4% పెరిగింది. సో జనరల్గా ఆసియాలో అత్యంత వేగంగా ద్రవ్యోల్బణం పెరుగుతున్న దేశంగా ఈ ఏడాది ఏప్రిల్లో ఏ దేశం నిలిచింది అని చెప్పేసి అంటారు. సో దీనికి సమాధానం మనకి రేపటి పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇవండి ఏదైతే మనకి ఈ రోజు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్. సో మనకి ఏదైతే పోటీ పరీక్షలో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో మనకి సండే అండి shyam institute తరపున సో మనకి ఒక మెగా సో మనకి కరెంట్ అఫైర్స్ అనే టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో I hope మీరు బాగా ప్రిపేర్ అయి ఉంటారని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, మీరు ఎంతవరకు ఎంత కరెంట్ అఫైర్స్ చదివారు ఏంటి అని చెప్పేసి రేపు మీరు చెక్ చేసుకోవడానికి ఒక మంచి వేదిక, ఒక మంచి ప్లాట్ఫామ్, సో మీ యొక్క మంచి ఫెసిలిటీని కల్పిస్తున్న సంస్థ shyam institute అండి. సో ప్రతిరోజు మన శ్యామ్ ఇనిస్టిట్యూట్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ యూట్యూబ్లో ప్రొవైడ్ చేస్తున్నాం. అట్ the same time మనము ఫ్రీగా pdf కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఇలాంటివన్నీ మీరు ఉపయోగించుకొని జాబ్ సాధిస్తారని ఆశిస్తున్నాం. So thank you, all the best.